Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. తేనె పలుకులు చిన్న కథ వినేద్దామండి. రచించిన వారు నాగజ్యోతి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
అత్తయ్య గారి కోసం కాఫీ కలిపి పక్కన పెట్టింది మానస. అంతలో స్టవ్ మీద సాంబారు కోసం పెట్టిన పోపు మాడబోతుంటే గబాల్న గరిటె పట్టుకోవడంతో చెయ్యి చురుక్కుమంది. కుళాయి కింద పెట్టి చల్లని నీటితో చేతిని కడిగిన తర్వాత నొప్పి కాస్త తగ్గింది. అయ్యో, అత్తయ్య గారు కాఫీ కోసం కాచుకుని ఉంటారు అనుకుంటూ పక్కకి తిరిగి చూస్తే అంతకు ముందే కలిపి ఉంచిన కాఫీ అక్కడ లేదు. ఇంతలోనే ఎలా మాయమైందబ్బా అని అనుకుంటూ ఉండగా హాల్లో నుండి మానస తోడికోడలు కవిత గొంతు వినిపించింది. అత్తయ్య గారు, ఇదిగోండి కాఫీ, మీకోసం స్పెషల్గా షుగర్ తగ్గించి వేశాను. మీరు పెద్దవారు, పైగా డయాబెటీస్ కూడా ఉంది. నిద్ర లేచిన తర్వాత కడుపులో ఏమీ పడకుండా ఎక్కువసేపు ఉంటే కష్టం, షుగర్ డౌన్ అయ్యే ప్రమాదం ఉంటుంది. పెద్దదాన్ని లేచి ఇంతసేపు అయిందా? నా మొహాన ఇంతవరకు కాఫీ పోసే దిక్కులేదు ఈ ఇంట్లో. ఎవరి హడావిడి వాళ్ళదే, నా గురించి ఆలోచించే తీరిక ఓపిక ఎవరికీ ఉండదు అని నిష్ఠూరాలాడుతూ కాఫీ కప్పు అందుకుంది లలితమ్మ. మీరలా బాధపడితే నా మీద ఒట్టే అత్తయ్యా, నాకు మా అమ్మ ఎంతో మీరు అంతే. మీకేం కావాలన్నా నాకు చెప్పండి, చిటికలో చేసేస్తాను అంటూ ఆవిడ పక్కనే సోఫాలో సెటిల్ అయిపోయి ఇక కబుర్లు మొదలుపెట్టింది కవిత. కవిత చెప్పే తీపి మాటలకి ఐస్ అయిపోతుంది లలితమ్మ. ఉదయం నుండి వంటింట్లో పనితో పెద్ద కోడలు హైరానా పడుతోందనే విషయమే గుర్తురాదిక ఆవిడకి. గబగబా వంటింట్లో పనంతా తెమల్చుకుని అందరికీ బాక్సులు సర్దేసి తానింత తినేసి ఏడు గంటలకల్లా ఇంటి నుండి బయటపడింది మానస. ఫ్యాక్టరీ బస్ మిస్ అయ్యిందంటే ఒకరోజు జీతం కట్ చేస్తారు. సరిగ్గా ఏడు ఐదు నిమిషాలకల్లా ఇంటికి నాలుగడుగుల దూరంలో ఆగిన ఫ్యాక్టరీ బస్సునే అందుకున్నారు మానస, ఆమె భర్త ప్రవీణ్. లలితమ్మ రాఘవయ్యలకు ఇద్దరే కొడుకులు. రాఘవయ్యది చిన్న ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం. అతనికి వచ్చే జీతం రాళ్లతో అతి కష్టం మీద కుటుంబాన్ని పోషించుకొచ్చి ఈ మధ్య రిటైర్ అయ్యాడు. తండ్రి కష్టాన్ని గమనించిన పెద్ద కొడుకు ప్రవీణ్ పై చదువుల కోసం ఆరాటపడకుండా టెన్త్ పూర్తి అవుతూనే సబ్బుల ఫ్యాక్టరీలో ట్రేడ్ అప్రెంటిస్గా చేరి తండ్రికి చేదోడు వాదోడుగా ఉండిపోయాడు. మూడేళ్ల తర్వాత ఫ్యాక్టరీలో పర్మనెంట్ అయ్యాడు. అదే ఫ్యాక్టరీలో సేల్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న మానసిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
తమ్ముడు రాజేష్ అంటే ప్రవీణ్కి ప్రాణం. వాడు తనలాగా చిన్న ఉద్యోగం చేయకూడదని ఎలాగో క్రింద మీద పడి తమ్ముడి చేత డిగ్రీ చదివించాడు. డిగ్రీ పూర్తి చేసిన రాజేష్ ఒక పెద్ద ప్రైవేట్ కంపెనీలో మంచి జీతానికి అకౌంటెంట్గా చేరాడు. రాజేష్ పనిచేసే కంపెనీలోనే పదేళ్లుగా పనిచేస్తున్న శేఖర్ రాజేష్ చురుకుతనాన్ని గమనించాడు. తన చెల్లెలు కవితకి రాజేష్కి ఈడు జోడు బావుంటుందని అనుకుని రాజేష్ తల్లిదండ్రులను ఒప్పించి పెళ్లి చేసి ఘనంగా సారపెట్టి చెల్లిని కాపురానికి పంపించి తన బాధ్యత తీర్చుకున్నాడు. కవిత పుట్టింట్లో ఒక్క పని చేసి ఎరుగదు. అందరితో తీయగా మాట్లాడుతూ తన పబ్బం గడిపేసుకునే మనస్తత్వం. మెట్టినింట్లో కాలు పెడుతూనే అత్తగారిని తన తేనె పలుకులతో సులభంగా ఆకట్టేసుకుంది. ఆ రోజు ఫ్యాక్టరీ నుండి ఇంటికి తిరిగి వస్తూనే అత్తగారికి ఆయాసం ఎక్కువవడం గమనించిన మానస వెంటనే మెడికల్ షాప్కు వెళ్ళి మందులు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి మంచినీళ్లు తేవడానికని వంటింట్లోకెళ్ళింది. మంచినీళ్ల గ్లాస్తో మానస వచ్చేసరికే అత్తగారికి కవిత తన చేత్తో మందు ఇవ్వడం జరిగిపోయింది. ఉన్నట్టుండి మధ్యాహ్నం నుండి ఆయాసం ఎక్కువైపోయింది. సమయానికి మందు తెచ్చి నా చేత మృంగించావు, చచ్చి నీ కడుపున పుడతానే తల్లి అంటూ చిన్న కోడలికి కృతజ్ఞతలు చెప్పుకుంటోంది లలితమ్మ. అత్తయ్య గారి పుట్టినరోజు కదా రేపు, అందరం కలిసి సరదాగా హోటల్కి వెళ్దాం డిన్నర్కి అంటూ కవిత ప్రోగ్రాం వేసేసరికి అది నెలాఖరైనా అందరూ కలిసి ఇంటికి దగ్గరలోనే ఉన్న రెస్టారెంట్కి వెళ్లారు. కవిత దగ్గరుండి అత్తయ్య గారు ఇది తినండి అది తినండి అంటూ చాలా ఐటమ్స్ ఆర్డర్ చేయడంతో బిల్లు అనుకున్న దానికంటే ఎక్కువైంది. బిల్లు కట్టడానికి తన దగ్గరున్న డబ్బులు సరిపోకపోవడంతో మానస వద్ద ప్రస్తుతం డబ్బులేమీ లేవని ముందే తెలిసిన ప్రవీణ్ తమ్ముడు రాజేష్ని పక్కకు పిలిచి అడిగాడు. ఒరే రాజేష్, నీ దగ్గర డబ్బులేమైనా ఉన్నాయిరా? అయ్యో, నా పర్స్ ఇంట్లోనే పెట్టేసి వచ్చానన్నయ్యా. ఏం చెయ్యాలో పాలుపోక ఆలోచిస్తున్న భర్త దగ్గరకు వచ్చింది మానస. ఈ హోటల్ మేనేజర్ మా సెక్షన్కి రెగ్యులర్గా వస్తుంటాడు, నాకు బాగా పరిచయమే, నేను మాట్లాడతాను అని చెప్పి బిల్ కౌంటర్కి వెళ్ళి తమ వద్ద ఉన్న డబ్బు ఇచ్చి మిగతా అమౌంట్ తర్వాత ఇస్తామని మేనేజర్తో మాట్లాడి వచ్చింది. మరో రోజు అత్తయ్య గారు ఎప్పటినుండో తిరుపతి వెళ్ళాలని అనుకుంటున్నారట. ఈ వీకెండ్ వరుసగా మూడు రోజులు సెలవులు వస్తున్నాయి కదా, అందరము వెళ్ళి అత్తయ్య గారి మొక్కు చెల్లిద్దాం అని కవిత అనేటప్పటికీ కుటుంబం అంతా కలిసి ట్రైన్లో తిరుపతికి బయలుదేరారు. తిరుపతి ప్రయాణం, రాను పోను టిక్కెట్లు, అక్కడ విడిది ఏర్పాట్లు, దర్శనం, హోటల్ ఖర్చులు అన్నీ కలిపి తడిసి మోపెడయ్యాయి ప్రవీణ్ మానసులకి. అమ్మా కవిత, నీ పుణ్యమా అని ఎన్నాళ్ల నుండో ఉన్న మృక్కు తీర్చుకోగలిగాను అన్న అత్తగారి ప్రశంస మాత్రం చిన్న కోడలు కవితకే దక్కింది.
రోజు పాల ప్యాకెట్లు సప్లై చేసే రమేష్ ఆ రోజు రాత్రి డబ్బుల కోసం ఇంటికి వచ్చాడు. తిరుపతి ప్రయాణం వలన ఉన్న డబ్బంతా ఖర్చయిపోవడంతో పాలవాడికి ఇవ్వవలసిన పైకం తక్కువైంది. ఈ నెల కొంచెం ఖర్చులు ఎక్కువయ్యాయి రమేష్, వచ్చే నెల మొత్తం కలిపి ఇస్తాను అని చెప్పి పంపించాడు ప్రవీణ్. ఇవే కాకుండా సినిమాలకంటూ, పండగలకి పిండి వంటలంటూ, వచ్చిన చుట్టాలకి బట్టలంటూ అయ్యే ప్రతి చిన్న పెద్ద ఖర్చులన్నీ ప్రవీణ్ మీదే పడడం గమనించాడు తండ్రి రాఘవయ్య. ఏరా ప్రవీణ్, చిన్నోడికి పెళ్ళయింది, సంసారం పెద్దదైంది, అందుకే ఇంటి ఖర్చులు ఎక్కువ అవుతున్నట్లున్నాయి. నువ్వొక్కడివే ఎంతకాలమని ఈ బరువు మోయగలవు? రాజేష్ని ఇంటి ఖర్చులకి డబ్బులిమ్మని నేను అడుగుతానుండు అన్నాడు రాఘవయ్య. అయ్యో, తమ్ముణ్ణెందుకు కష్టపెట్టడం నాన్నా, కొత్తగా పెళ్ళైంది కదా, వాళ్ళ ఖర్చులు వాళ్లకుంటాయి అనేశాడు ప్రవీణ్. ఈ సంభాషణ అంతా పక్క రూంలో అద్దం ముందు కూర్చుని భార్యతో తల దువ్వించుకుంటున్న రాజేష్ చెవుల పడుతూనే ఉన్నా అతనేమీ జోక్యం చేసుకోలేదు. ఈ విషయాలేవీ తెలియని లలితమ్మ మాత్రం తన చిన్న కోడలి తేనె పూసిన మాటలకి చేష్టలకి కరిగిపోతుంటుంది. ఇంటికి వచ్చిన చుట్టాలకి, ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ నా చిన్న కోడలు బంగారమమ్మా, నన్ను ప్రాణంలా చూసుకుంటుంది అని చెప్పుకుంటూ ఉంటుంది. ఒకమారు లలితమ్మ ఇలా చెబుతుండడం విన్న రాఘవయ్య భార్యని మందలించాడు. లలిత, తెలిసి తెలియక నువ్విలా మాట్లాడే మాటలు పెద్ద కోడలి చెవిన పడితే ఆమె నొచ్చుకుంటుంది. ఇప్పుడు నేనంత కాని మాటలు ఏమన్నానని? పెద్ద కోడలు గురించి చెడుగా ఏమీ మాట్లాడలేదే. చెడుగా మాట్లాడలేదు నిజమే, కానీ మంచిగా కూడా చెప్పలేదు నువ్వు. పైగా చిన్న కోడలు బంగారం అంటే ఏమిటి దానర్థం? పెద్ద కోడలు కాదనిగా? పోనిద్దరు, నే మాట్లాడే ప్రతి మాటకి విపరీతార్థాలు తీయడం మీకేమీ కొత్త కాదుగా అంటూ సంభాషణని సగంలోనే త్రుంచేసి వెళ్ళింది లలితమ్మ. ఆ రోజు సడన్గా రాఘవయ్యకి గుండెలో నొప్పి రావడంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు. వెంటనే ఆపరేషన్ చేయాలి, కనీసం మూడు లక్షలు సిద్ధం చేసుకోండి అని డాక్టర్ చెప్పగానే కంగారు పడ్డారందరూ. రాజేష్, నేనెలాగో కష్టపడి రెండు లక్షల దాకా రెడీ చేయగలుగుతాను, అయినా ఇంకా లక్ష తక్కువ అవుతుంది కదా, నువ్వు నీ ఆఫీస్లో లోన్ తీసుకుని ఆ లక్ష అరేంజ్ చేయగలవా అడిగాడు ప్రవీణ్. అన్నయ్య, నేను ఆల్రెడీ మా ఆఫీస్ నుండి లోన్ తీసుకున్నాను. మా ఫ్రెండు ఫ్లాట్ కొనుక్కోవడానికి కాస్త డబ్బు తక్కువ పడిందంటే ఆఫీస్ నుండి లోన్ తీసుకుని తనకి హెల్ప్ చేశాను. ఇప్పుడు మళ్ళీ లోన్ అడిగినా ఇవ్వరు. అన్నదమ్ముల సంభాషణ వింటున్న మానస కలగజేసుకుని, పోనీ నావి కవితవి నగలు తాకట్టు పెడదామండి అంది. అది వింటూనే, నా నగలు తాకట్టులోనే ఉన్నాయి బావగారు, మా అన్నయ్యకి ప్రాణం మీదకొచ్చినప్పుడు నగలు తాకట్టు పెట్టి సాయం చేశాము అంది కవిత. మా వదినకి ఒంట్లో బాగాలేదని ఫోన్ వచ్చింది, తనని చూసొస్తాము అని చెప్పేసి కవిత వెళ్ళిపోయింది. భార్యని డ్రాప్ చేయడానికంటూ రాజేష్ కూడా వెళ్ళాడు. ఇక అక్కడ మానస, ప్రవీణ్ మిగిలారు.
అమ్మ బెంబేలు పడుతోంది, నువ్వు అమ్మని చూసుకుంటూ ఉండు, నేను వెళ్ళి డబ్బుల కోసం ఆఫీస్లో ప్రయత్నం చేసొస్తాను అని చెప్పి ప్రవీణ్ ఆఫీస్కి వెళ్ళాడు. అసలే భర్త ప్రాణాపాయంలో ఉన్నాడని బాధపడుతున్న లలితమ్మ పిల్లల మాటలతో మరింత దిగాలు పడిపోయింది. ఆవిడని పలకరించి ఓదార్చాలని మానస ప్రయత్నం చేసినా కూడా ముభావంగానే ఉండిపోయింది. దాంతో లలితమ్మ స్నేహితురాలైన రాజేశ్వరికి కబురు పెట్టింది మానస. స్నేహితురాలు పక్కనుంటే ఆవిడకి కాస్త ధైర్యంగా ఉంటుందని. రాజేశ్వరి వస్తూనే, ఏమిటిది లలిత, పెద్దదానివి నువ్వే ఇలా దిగులు పడిపోతే పిల్లలు ఇంకెలా ఉంటారు చెప్పు అంటూ ఆమె చేత కాఫీ తాగించింది. కాఫీ తాగిన కొంతసేపటికి లలితమ్మ తేరుకుంది. నువ్వేమీ బెంగపడకు లలిత, డాక్టర్లు ఏం పర్వాలేదని చెప్పారుగా, మీ గృహప్రవేశం టైం కల్లా అన్నయ్య గారు కోలుకొని హాయిగా తిరుగుతారు చూస్తుండు. రాజేశ్వరి మాటలకి తెల్లబోతూ, గృహప్రవేశం ఎవరిది రాజీ అంది లలితమ్మ. నా దగ్గర కూడా నీకు మరీ అంత దాపరికమేమిటి లలిత, మీ చిన్న కొడుకు రాజేష్, అతని బావమరిది శేఖరు ఒకే అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొనుక్కొని మొన్ననే రిజిస్టర్ చేయించుకున్నారుగా. రేపో మాపో గృహప్రవేశం పెట్టుకుంటాం పిన్ని, మీరు తప్పకుండా రావాలి అంటూ నిన్ననే శేఖర్ భార్య పద్మ చెప్పింది నాతో. లలితమ్మకి అంతా అయోమయంగా అనిపించింది. కొద్దిసేపటి క్రిందట ఆపరేషన్కి డబ్బులు సర్దుబాటు చేయమని పెద్ద కొడుకు అన్నప్పుడు చిన్న కొడుకు కోడలు చెప్పిన కారణాలకి రాజేశ్వరి చెప్పిన విషయానికి ముడేస్తే అసలు జరిగిందేమిటో తేటతెల్లంగా అర్థమైంది ఆమెకి. భర్త అప్పుడప్పుడు తననెందుకు మందలించేవాడో ఇప్పుడు తెలిసొచ్చింది. ఈ వయసులో కూడా పైపై మాటలకి మురిసిపోయానే గాని బంగారానికి ఇత్తడికి తేడా తెలుసుకోలేకపోయానే అని మనసులోనే బాధపడింది. ఈలోగా ప్రవీణ్ వాళ్ల ఫ్యాక్టరీలో పనిచేసే అకౌంటెంట్ శ్రీహరి వచ్చాడు. మేడం, ఈ డెబ్బై ఐదు వేలు మీకివ్వమని ప్రవీణ్ సార్ చెప్పారు, మిగతా పాతిక వేలు ఒక గంటలో తెస్తానని చెప్పమన్నారు అంటూ బ్యాగ్ నుండి డబ్బులు తీశాడు. ఇంత డబ్బు ఆఫీస్ ఎలా ఇచ్చింది హరి, మేమిద్దరము అన్ని రకాల లోన్లు వాడేశాం కదా అంది మానస. మీరు ప్రవీణ్ సారు పదేళ్లుగా మన కోఆపరేటివ్ సొసైటీలో స్థలం కోసం ఇన్స్టాల్మెంట్స్ కట్టారు కదా, ఆ డబ్బు మేడం ఇది. ఆ స్థలాన్ని క్యాన్సిల్ చేశారు ప్రవీణ్ సారు. వాళ్ళ నాన్నకి ప్రాణం మీదకొచ్చిందట కదా. పోనీలే, మంచి పని చేశారు. మనిషికి ప్రాణం కన్నా విలువైనది కాదుగా ఏదైనా అంటూ ఆ డబ్బులు అందుకుంది మానస. మరో గంటలో హాస్పిటల్ ఫీజు మొత్తం జమ చేయగానే రాఘవయ్యని ఆపరేషన్ థియేటర్కి తీసుకుని వెళ్లారు. అంతవరకు దుఃఖాన్ని బిగబట్టి ఆపుకున్నదల్లా లలితమ్మ ఒక్కసారిగా బోరుమనడంతో కంగారు పడ్డారు ప్రవీణు, మానస. అమ్మా, నాన్నగారికి ఏమీ కాదమ్మా, క్షేమంగా తిరిగొచ్చేస్తారు అంటూ ఓదార్చబోయిన కొడుకుని వాటేసుకుని వెక్కిళ్ళు పెట్టింది లలితమ్మ. మణిమాణిక్యాల్లాంటి నిన్ను కోడల్ని ఇంతకాలం గుర్తించలేకపోయాన్రా. మట్టి బిడ్డల్నే రత్నాలనుకుని తల మీద పెట్టుకున్నాను. నన్ను క్షమించరా బాబూ. పుత్తడికి ఇత్తడికి తేడా తెలుసుకోలేకపోయినా ఈ అత్తని క్షమించమ్మా మానస అంటూ రోదిస్తున్న లలితమ్మని పొదవి పట్టుకుంది మానస.
అయ్యో, అవేం మాటలత్తయ్యా, పెద్దవారు మీరు మమ్మల్ని క్షమాపణలు అడగడమేమిటి? క్షమించేటంత తప్పు మీరేమీ చేయలేదు. మాటల గారెడికి ఎప్పుడో ఒకప్పుడు పడిపోనివారు ఈ లోకంలో ఎవరూ ఉండరత్తయ్యా. నీదెంత మంచి మనసమ్మా, పెద్దదాన్నే ఉండి ఏం లాభం, పై పై మెరుగులకే మోసపోయాను. ఇప్పటికైనా ఆ దేవుడు నా కళ్ళు తెరిపించబట్టి నీ విలువ తెలుసుకోగలిగాను అంటూ మానసిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుంది లలితమ్మ. ఇలా నాలుకపై తేనె రాసుకుని మధురమైన మాటలతో మిమ్మల్ని ఆకట్టుకుని మీ డబ్బుతో తమ పబ్బం గడుపుకుంటూ మీ వెనకే గోతులు తీసే ప్రబుద్ధులు మీ ఇంట్లో, పక్కింట్లో, ఆఫీస్లో ఒక చోటని లేదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. కథ సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం, నవలల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.